హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుడ్లు ఎండు చేప ఆంధ్ర స్పెషల్ ఆంధ్ర స్టైల్ గుడ్లు ఎండు చేప కర్రీ అండి. ముందుగా నూనె వేసి గుడ్లు వేయించుకోవాలి. గుడ్లు వేగిన తర్వాత కాస్త పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత గుడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గుడ్లని ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఎండు చేపలు వేసుకోవాలి. ఈ మధ్యకాలంలో చాలామంది మసాలాలు అవి ఎక్కువగా వాడుతున్నారండి. మసాలాలు అవి లేకుండా న్యాచురల్గా మనం చేసుకునే కూరల్లోనే ఇది ఒకటి అండి. ఏంటంటే మనకి ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్న తర్వాత అది బాగా వేగిన తర్వాత ఇందులోని టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు కూడా వేసుకొని టమాటాలు కూడా బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇందులో కాస్త ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కాస్త మూత పెట్టి కాస్త కలుపుకొని మూత పెట్టుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత ఇది కాస్త గుజ్జుగా అవుతుంది. దీనిలోని కాస్త ఉప్పు, కారం, మళ్ళీ మనకి రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాం కనుక ఉప్పు అవసరం లేదు, తర్వాత చూసి వేసుకోవచ్చు. ఫస్ట్గా కారం వేసి ఈ కారం కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం స్మెల్ పోయేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత గుడ్లు ఎండు చేపలు అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం గుడ్లుకి పట్టేట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం తీసుకున్న చింతపండు పులుపుని వేసుకోవాలి. సరిపోయినంత వేసుకోవాలండి. ఫస్ట్గా మొత్తం వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోవాలి. నాకైతే ఈ పులుపు సరిపోయిందండి, అందుకనేసి ఇంకా ఆపేసాను. ఇంకా కాస్త మరగాలి కనుక కాస్త వాటర్ అనేది యాడ్ చేయాలి మనం. పులుపు ఎక్కువగా కాకుండా సమపాల్లో వస్తుందండి. ఇది ఒక చిట్కా అనుకోవచ్చు. ఇది బాగా మరిగిన తర్వాత కాస్త దగ్గర పడిన తర్వాత అయిపోయిందండి కూర.